హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. యమ్నూరుకి బయలుదేరినాను అనమాట. యమ్నూరు ఊరికి వెళ్తున్నాను. ఎవరన్నా మన కర్నూలు చూస్తారని చెప్పేసి ఎక్కడన్నా దూర ప్రాంతాల్లో వర్కుల కోసం, చదువుల కోసం, జాబుల కోసం వెళ్ళింటారు కదా, వాళ్ళు చూస్తారని చెప్పేసి కొంచెం వీడియో అయితే తీస్తున్నాను, చూడండి. మన కర్నూలు చౌరస్తా, చౌరస్తా తెలుసు కదా మనకు, చూడంగానే అర్థమైపోతుంది ఇది చౌరస్తా. తర్వాత వచ్చేసి ఇక్కడ పెట్రోల్ బంక్. మన ఊరు మన ఊరే, ఎక్కడికన్నా వెళ్తే ఎప్పుడెప్పుడు మన ఊరికి వద్దాము అని చెప్పేసి పానం లాగుతుంటుంది అనమాట. చదువుల కోసం వెళ్ళింటారు పిల్లలు, జాబుల కోసం వెళ్ళింటారు, తర్వాత వచ్చేసి ఏదన్నా పనుల కోసము అక్కడే ఉండాల్సి వస్తుంటుంది. అప్పుడప్పుడు రావాలి ఇంట్లోకి వచ్చి మళ్ళీ వెళ్తూ ఉంటారు. చాలామంది సొంత ఊర్లు వదిలేసి అదేదో అంటారు కదా పొట్టకూటి కోసం అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది సొంత వాళ్ళని వదిలి, సొంత ఊరుని వదిలి, స్నేహితుల్ని వదిలి వేరే ప్రాంతాల్లో జాబులు చేయాలి, చదువుల కోసము వెళ్ళాలి అంటే ఇంకా చెప్పలేని కష్టం అన్నమాట. ఎంతైనా మన ఊరు, మన వాళ్ళు, మన తల్లిదండ్రుల దగ్గర ఉన్నంత సంతోషము ఎక్కడ రాదు. అది ఇంకా అది ఏమంటే ఇంకా తప్పదు కాబట్టి ఉండాల్సిందే. అందుకే కొంచెం వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా మిస్ అవుతారు తల్లిదండ్రుల ప్రేమని, వాళ్ళ అమ్మ వంటని, అమ్మ ప్రేమని, ముఖ్యంగా అమ్మ గొడవని. అరుస్తుంటారు, గొడవ పడుతుంటారు, కోప్పడుతుంటారు. ఎంత పెద్ద వాళ్ళైనా సరే ఒక్కొక్కసారి కోపంలో ఇంకా కొడతారు కూడా తెలుసా చాలామంది అమ్మలు. కానీ అట్లా అమ్మ చేతితో దెబ్బలు తినాలి అన్న వాళ్ళు అదృష్టవంతులబ్బా, నిజంగా చెప్తున్నాను. అది వాళ్ళకి ఎంతో అదృష్టము అమ్మ కొడితే. ఇప్పుడు పిల్లలు ఎక్కడ చిన్న మాట అంటేనే అలుగుతారు. ఎవరో నేను వీడియోలో చూస్తుంటాను కదా, అమ్మ కొడుతుంటుంది, అరుస్తుంటుంది, సీసీ కెమెరాలలో వీడియోలు పెట్టింటారు వాళ్ళ అమ్మ అరిచేది, కొట్టేది. అది అమ్మ ప్రేమ అంతే. అలాగా తి అమ్మతో తిట్టించుకోవడము, అమ్మతో అరు అమ్మని బతిమిలాడి మళ్ళీ సారీ చెప్పి అమ్మ ఇది చెయ్యి అది చెయ్యి అని చెప్పడము అసలు అదృష్టవంతులబ్బా అమ్మ ఉన్నవాళ్ళు. నిజం చెప్తున్నాను, తల్లిదండ్రులు ఉన్నంత వరకే తల్లిదండ్రులని చాలా ప్రేమగా రెస్పెక్ట్గా చూసుకోండి. అమ్మ నాన్నలు ఏమి మీ నుంచి ఏమి ఆశించరబ్బా, కేవలము వాళ్ళకి కొద్ది ప్రేమగా మాట్లాడే పిల్లలు కావాలి.